Good morning friends. So నేను ఫ్రెండ్స్ బాగుందా, హై గాయస్ బాగుందా నా కామెంట్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నా గాయస్ అనాలనిపిస్తుంది, హై ఫ్రెండ్స్ అనాలనిపిస్తుంది, రెండు అంటూ ఉంటాను. సో ఏది బాగుంటుందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫ్రెండ్సే బెస్ట్ అనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఫ్రైడే రోజు లేసేసాను. లేసి ఫస్ట్ ఫస్ట్ అయితే నేను బ్రష్ చేసుకుంటాను. బ్రష్ చేసేసుకొని ఫస్ట్ ఇంకా నేను కిచెన్లోకి వచ్చేస్తాను. కిచెన్లో వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. కిచెన్ క్లీన్ చేసుకొని ఇంకా పాలకి వెళ్ళేసి వస్తాను. పాలకి వెళ్ళేసి వచ్చి ఇంకా పాలు పాలు తీసుకొచ్చేస్తాను. పాలు పెట్టేస్తాను వేడి. సో నిన్న నేను ఇడ్లీకి నానబెట్టాను. సో ఇడ్లీ చూసారు పొంగింది. ఎక్కువ నానబెట్టాను అంటే కేజీ ఇడ్లీ వేసాను అనమాట. సో కేజీకి పావు కేజీ మినపప్పు వేసి నానబెడతాను. పొంగిపోయింది బాగా. సో ఇడ్లీ వేయాలి ఇవాళ ఫ్రైడే రోజు. సో లేసి ఏం చేశాను, ఇంకా ఇక్కడ చాయ్ పెట్టేసుకుని పాలు వేడి పెట్టుకొని చాయ్ తాగినాకనే ఫస్ట్ చాయ్ తాగేసి బయట వాకింగ్ బయట వాకిలు ఉడిచేస్తాను. వాకిలు ఉడిచేసి ఇంకా నేను స్నానానికి వెళ్ళిపోతాను. స్నానానికి వెళ్ళిపోయేసి వచ్చినాక ఇంకొచ్చినాక ఇడ్లీకి పెట్టేస్తాను. ఎందుకంటే ఇడ్లీ పెడితే అప్పుడు మనం పూజ చేసేంతవరకు ఇడ్లీ రెడీ అయిపోతుంటుంది మనకి. అయితే మేము బర్రెపాలు తీసుకొస్తాం కదా, ఆ బర్రెపాలల్లో బాగా వెన్న మలాయి వెళ్తుంది కదా, ఆ మలాయ పెరుగు మీద మలాయి వెళ్తే తీసింత నెయ్యి తీసాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకోలేదు, తీసి పెట్టాను కానీ వీడియో షేర్ చేయలేదు. సో ఆ నెయ్యి తీసాను. అదే నెయ్యితోటి ఇప్పుడు నేను ఇడ్లీలు పెట్టేస్తాను. ఇక్కడ నీళ్ళు వేడబెట్టి పూజ అంతవరకు ఇడ్లీ రెడీ అయిపోతుంది. సో ఇంకా పూజ అయిపోయింది, ఇంకొచ్చేసాను. ఇడ్లీలు తీసాలి, ఇంకా పచ్చడి తాలింపు ఇవ్వాలి, పచ్చడి పట్టాలి. సో కనిపిస్తుందా మంచిగా చూసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా వీడియో షేర్ చేస్తున్నాను మీతోటి. ఎవరు వీడియో షేర్ చేయాలన్నా నాకు చిన్న కిచెన్ ఉంటుంది, ట్రైపాడ్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే వీడియో షూట్ చేయడానికి నాకు అస్సలు వీలు కావట్లేదు. సో ఇంకా హాలిడేస్ ఉండడం వల్ల అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీలు తీస్తున్నా. దేంతో తీస్తున్నా, చిన్న స్పూన్ ఉంటుంది కదా మన అన్నం గంట చిన్న చిన్నవి దొరుకుతాయి కదా ఇడ్లీలు తీసేటి. అవి రోడ్డు పైన మన మార్కెట్లలో రోడ్డు పైన I mean మార్కెట్లో బండిల పైన అమ్ముతారు కదా, సన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి ఇడ్లీ తీసేది. అవి తీసుకున్న టెన్ రూపీస్ ఉండే దాంతో మాత్రం సన్నగా ఇడ్లీలు వెళ్తాయి. అవి బాబా సప్పుడు మాత్రం మస్తు వస్తుంది. బయట మా బయట బండ్లు పోతున్నాయి, సప్పుడు వస్తుంది ఫ్రెండ్స్, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. సో ఇంక ఇడ్లీలు అన్నీ తీసి పెట్టాను. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తప్పుడు కరెంటు పోయింది. సో కరెంటు పోయినందుకు నేను కాస్త డోర్లు తెరిచిపెట్టాను వాయిస్ ఓవర్ ఇస్తప్పుడు. ఇంకా వీడియోస్ పెట్టేస్తూనే ఉంటే మంచిది, ఎందుకంటే మళ్ళీ అలాగే ఉండిపోతుంటే వీడియోస్ పెండింగే ఉంటుంటే. చేసిన వీడియోలు చాలా ఉన్నాయి కానీ పెండింగ్ ఉండిపోతూ ఉంది.
స్టవ్ పైన పెట్టినా నేను, ట్రైపాడ్ పెట్టలేదు, స్టవ్ పైన ఫోన్ పెట్టా, ఫోన్ పెట్టి షూట్ చేస్తున్నాను. సో ఇంక ఇడ్లీలు అన్నీ తీసి పెడుతున్నాను. కాస్త వేడి మీద తీసి పక్కన పెడితే చల్లగా అవుతాయి కదా. ఇక పచ్చడి బగారిచ్చేసిన. బగారిచ్చేటప్పుడు నేను ఆవు నెయ్యి వేసి, బర్రె నెయ్యి వేసి, నెయ్యి వేసి బగారిచ్చిన అనమాట. పిల్లలకు నెయ్యి చాలా మంచిది కాబట్టి మా బాబుకు చాలా ఇష్టంగా తింటాడు. ఏంటి పచ్చి కొబ్బరితో చేస్తేనే పచ్చడి బాగా ఇష్టం వాడికి, తింటాడు. ఇడ్లీలు మాత్రం ఇంకా మూడు పూటలు అదే ఇడ్లీ తింటాడు మా బాబు. ఇంకా పచ్చడి ఇక్కడ బగారిచ్చేసిన అనమాట. ఇడ్లీ పచ్చడి బగారిచ్చేసిన, అన్నీ నెయ్యితోనే చేసిన. పిల్లలకు నెయ్యి చాలా మంచి, ఇంట్లో చేసే నెయ్యి ఇంకా మంచిది ఫ్రెండ్స్. అందుకే నేను ఇంట్లో నెయ్యి తీస్తూనే ఉంటా, పాలల్లో వెళ్తూ ఉంటుంది మలాయి కాబట్టి తీస్తూనే ఉంటా. సో ఇక్కడ మా ఆయన మధ్యాహ్నానికి లంచ్ బాక్స్కి మా వారికి ఇంకా అన్నం వండేసిన. ఇక్కడ వేడిగా ఉంది, ఏంది చెయ్యి కాలుతుంది మూత పట్టుకొని వస్తలే. సో ఇక్కడ అన్నం వండేసిన, ఇలా షార్ట్ వీడియో కూడా తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అందుకే అక్కడిక్కడ కన్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంది. షార్ట్ వీడియో తీసా. ఇంకా గుడ్డు కూర వండిన అనమాట. తొందరగా ఇదే ఈజీగా అంటే తొందరగా అంటే ఇదే అయిపోతుంది. సో రాత్రి పెరుగు తోడు వేసిన అనమాట. ఇంకా పెరుగు తోడు కూడా అయిపోయింది. సరే ఇంకా నాకైతే విపరీతంగా ఆకలి వేస్తుంది భయ్. ఇక అన్నం నేను కూడా సారీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా, మా వారికి ఇచ్చేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తా. కాస్త మనం పొద్దు పొద్దున నేనైతే చాయ్ ఎమ్మటి ఏమన్నా అద్దుకొని కూడా తింటాను. ఇంక ఇవాళ ఏం తినలే, పూజ చేసింది కాబట్టి. పూజ చేసాను పూజ చేసింది కాబట్టి ఉట్టి చాయ్ తాగిన. సో ఆకలి అవుతుంది, మా ఆయన కూడా ఇచ్చేసిన. ఇది షార్ట్ వీడియోకి తీసుకున్న వీడియోని మళ్ళీ ఈ దాంట్లో పెట్టాను, యూట్యూబ్ ఈ వీడియోకి పెట్టాను అనమాట. అందుకే కొంచెమే కనిపిస్తుంది. ఇంకా ఆకలి మాత్రం అవుతుంది, ఇంకా దంచుకొని తినేస్తున్నాను నేనైతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రైడే బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మా బాక్సీ మ్యాక్సీ వాళ్ళు కూడా చూస్తున్నారనమాట, వాళ్ళకు కూడా కొంచెం ఇడ్లీ వేస్తాను. ఇడ్లీ పెట్టచ్చో లేదో కానీ తింటుంటే వేస్తాను అన్నమాట ఇడ్లీలు వాళ్ళకు కూడా.